అయితే నేను ఆలోచించే విధానం, ఈ టెక్నాలజీ ద్వారా పేదవాళ్ళకి ఏం జరుగుతుంది, ప్రజలకు ఏం జరుగుతుంది, భావితరాల భవిష్యత్తు కోసం ఏ విధంగా ముందుకు పోతాం అనే విషయం పైన వర్కౌట్ చేస్తున్నాం. ఎందుకంటే టెక్నాలజీ కానీ సమర్థవంతంగా ఉపయోగించుకుంటే మనకంతా కూడా ఖర్చులు తగ్గి ఆదాయం పెంచే ఆలోచన వస్తుంది, మార్గం కూడా వస్తుంది. దీనివల్ల భవిష్యత్తులో నేను ఒకటే ప్రోగ్రాం ఇచ్చాం. ఒకప్పుడు one family one I T professional, ఈరోజు నేను ఇచ్చిన పిలుపు వన్ ఫ్యామిలీ వన్ ఆంటర్ప్రెన్యూర్. అది మైక్రో ఆంటర్ప్రెన్యూర్ కావచ్చు, లేకుంటే స్మాల్ కావచ్చు, లేకపోతే మీడియం ఎంటర్ప్రైజ్ ఎంటర్ప్రైజ్ కావచ్చు. ఇవన్నీ పెడుతున్నాం. దీనికి ఏదైతే నేను ఈరోజు వర్కౌట్ చేశామో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే ఒక ఇన్నోవేటివ్ హబ్గా, ఇన్నోవేషన్ హబ్గా ఉండాలని దీనికి ఐదు జోన్స్లో ఐదు పెట్టాం. ఇంకో పక్క అమరావతిలో మెయిన్ హబ్ పెట్టాం. రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ పేరుతో దీన్ని ముందుకు తీసుకుపోతున్నాం. విజన్ రెండు వేల నలభై ఏడుకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం స్వర్ణాంధ్రప్రదేశ్గా చేయాలనేది ఆలోచన. ఈ విజన్ టూ జీరో ఫోర్ సెవెన్లో ప్రతి ఒక్కరికి అందులో రాష్ట్రం ఒక స్థాయికి వచ్చినప్పుడు వాళ్ళు ఎక్కడుండాలని కూడా వాళ్ళు ప్లాన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్క వ్యక్తి, ప్రతి ఒక్క కుటుంబం, ప్రతి ఒక్క గ్రామం, ప్రతి ఒక్క జిల్లా ఈ విజన్లో భాగస్వాములు కావాలి. ఈరోజు రాష్ట్రం అభివృద్ధి అయితే దాంతో సమానంగా మీరు కూడా ముందుకు పోయే పరిస్థితి రావాలి. ఏదైతే నేను విజన్ రెండు వేల నలభై ఏడు మాట్లాడుతున్నానో దీన్ని ప్రజలందరూ అడాప్ట్ చేసుకోవాలి. అదే మరి అడ్మినిస్ట్రేషన్ మొత్తం అడాప్ట్ చేసుకోవాలి. అదే మరి ప్రజాప్రతినిధులు అడాప్ట్ చేసుకోవాలి. అందరం కలిసి పనిచేయాలి, సమాజాన్ని ముందుకు తీసుకుపోవాలి. అందుకే పది ప్రిన్సిపల్స్ కూడా చెప్పాను. దాంట్లో మొట్టమొదటిది జీరో పావర్టీ, ఆర్థిక అసమానతలు తగ్గించే విధానం, అదే పీ ఫోర్. దాని తర్వాత మీరు చూస్తే ప్రతి ఒక్కరికి ఉపాధి, థింక్ గ్లోబలీ, యాక్ట్ గ్లోబలీ. మీరు ఎక్కడ ఉన్నారనేది ఇష్యూ కాదు, ఇంట్లో కూర్చొని కూడా పనిచేసి పది రూపాయలు సంపాదించుకునే మార్గం వస్తుంది. రాను రాను ఈరోజు ఫ్లెక్సిబుల్ వర్కింగ్కి వచ్చింది. నాకు పని ఉంది, ఇంకొక ఆయన పని చేస్తాడు. నాకు సమయం వచ్చినప్పుడు పని చేస్తాను, ఆయన అవసరం పని చేసుకుంటారు. ఆ విధంగా టెక్నాలజీ ఒక ఎనేబులర్గా తయారవుతుంది. అలాంటి విధానానికి శ్రీకారం చుడుతున్నాం. ప్రభుత్వంలో కూడా ఎవరైతే ఎక్కువ ఉద్యోగాలు ఇస్తారో అలాంటి వారికి ఎక్కువ ఇన్సెంటివ్స్ ఇస్తున్నాం.
మూడోది ఏదైతే ఈరోజు స్కిల్ డెవలప్మెంట్ అందరం మాట్లాడుతున్నాం, స్కిల్ డెవలప్మెంట్ మీద ఎక్కువ ప్రాధాన్యత పెడుతున్నాను. ఆంధ్రప్రదేశ్ అనేది ఒక నాలెడ్జ్ ఎకానమీకి ఒక హబ్గా తయారు కావాలని, అలాంటి హబ్గా తయారు కావాలంటే విశాఖపట్నం ఒక హబ్గా తయారు కావాలి. అదే మరి మనకు అమరావతి ఉంది, తిరుపతి ఉంది. ఈ మూడు సెంటర్స్ కూడా మూడు మేజర్ హబ్స్గా తయారై మిగిలిన అన్ని ప్రాంతాలు కూడా అభివృద్ధి కావడానికి ఒక పక్క ఎడ్యుకేషన్, ఇంకొక పక్కన మీరు చూస్తే స్కిల్ అప్గ్రేడేషన్ కంటిన్యూగా చేయాలనుకుంటున్నాం. దేశంలోనే మొట్టమొదటిసారిగా స్కిల్ సెన్సస్ అప్డేట్ చేసిన రాష్ట్రం అని చేసే రాష్ట్రం మంది, దాన్ని కూడా ఏ విధంగా వర్కౌట్ చేయాలని చేస్తాం. నదుల అనుసంధానం చేసి ప్రతి ఒక్క ఎకరాకు నీళ్లు ఇవ్వడం, అదే మరి ప్రోడక్ట్ పర్ఫెక్షన్ కానీ లాజిస్టిక్స్ని ఏ విధంగా మాస్టరైజ్ చేయాలో చేసి తక్కువ లాజిస్టిక్స్ కాస్ట్ని పెట్టడానికి ఏమేం చేయాలో అవన్నీ చేస్తాం.